Fits చిన్న పిల్లల్లోనే వస్తుందా? కాదండి. ఫిట్స్ ఏ రకమైన వయసు వారికైనా రావచ్చు. ఇప్పుడు వయసు పైబడిన వాళ్ళకు కూడా ఫిట్స్ ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కానీ కొంతమంది పేషెంట్స్ ఏంటి అంటే, మాకు చెయ్యి అదురుతుంది మేడం, వణుకుగా ఉంది, షుగర్ లెవెల్స్ డౌన్ అవటం వల్ల వణుకొస్తుంది అలా అని చెప్పి మందులు వాడకుండా ఉంటారు. వీళ్ళలో కూడా ఒక రకమైన ఫిట్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఫిట్స్ 60 ఏళ్ల తర్వాత వాళ్ళకి రావటానికి చాలా కారణాలు ఉంటాయి. ముఖ్యంగా పక్షవాతం, స్ట్రోక్, తలలో రక్తం గడ్డ కట్టడం వల్ల కానివ్వండి, ఏదైనా చిన్న చిన్న ట్యూమర్స్ ఉండటం వల్ల కానివ్వండి, ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్సెస్ అంటే హైపోనేట్రీమియా లాగా లవణాలు అనేవి తక్కువ అయిపోవడం వల్ల కూడా వీళ్ళకి ఫిట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఇంకొక ముఖ్య కారణం ఏమిటి అంటే, తలకి దెబ్బలు తగలటం వల్ల, తలలో గ్లియోసిస్ అనేది అవ్వటం వల్ల కూడా వీళ్ళకి ఫిట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ముఖ్యంగా వీళ్ళకి ఒక పక్కనే అంటే ఫోకల్ సీజర్స్ అంటాము. ఏదో ఒక చెయ్యి కానీ, ఒక కాలు కానీ, లేదా మూతి పక్కకి వెళ్ళటం కానీ ఫోకల్ సీజర్స్ అనేవి కామన్ గా వస్తూ ఉంటాయి. దీన్ని కరెక్ట్ గా కనుక్కోవడం ద్వారా, సమయానికి మందులు అందించడం ద్వారా వీళ్ళకి ఎక్కువ ప్రమాదకరమైన పరిస్థితి అంటే ఎక్కువ యాక్సిడెంట్స్ అవ్వటం కానివ్వండి, సడన్ డెత్స్ కాకుండా చూసుకోవడానికి వీలవుతుంది. నమస్తే, నేను మీ doctor Sirisha, consultant neurologist, Sirisha Neurocare, Reddy and Reddy colony, Tirupati.